నమస్తే, నేను మీ అబ్బాయి నాయుడు. మీ అందరికీ నేను ఒక విన్నపం. నేను చేస్తున్న ఈ వీడియోలలో పూర్తిగా క్లారిటీ లేనప్పటికీ, అదేవిధంగా కొన్ని ఇప్పుడు జనరల్గా వస్తున్న వీడియోలతో పోల్చి చూడవద్దు. ఎందుకంటే ఎలక్షన్ చాలా దగ్గరగా ఉన్నాయి. దీన్ని పూర్తి క్లారిటీతో, పూర్తి విషయంతో నేను వీడియోని అప్లోడ్ చేయడానికి కొంచెం టైం సరిపోవట్లేదు. కాబట్టి ఎలక్షను అతి దగ్గరలో ఉన్నాయి కాబట్టి మీరు నా కంటెంట్ మిస్ కాకుండా పూర్తిగా విని పది మందికి షేర్ చేసి ఓటర్లని చైతన్యపరచవలసిందిగా కోరుతున్నాను. ఓకే, ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు మన రాష్ట్రంలో రెండు అత్యున్నత అధికారులని కేంద్ర ఎలక్షన్ కమిషన్ బదిలీ చేయడం జరిగింది. ఎవరంటే వాళ్ళు మన ఇంటెలిజెన్స్ ఐజీ ఇంటెలిజెన్స్ ఐజీ తర్వాత విజయవాడ కమిషనర్. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి మీద వివిధ రకాల ఆరోపణలు ఉన్నాయి. ఇంటెలిజెన్స్ ఐజీ అనేక ఈ అనేక విషయాలలో వైసీపీ ప్రభుత్వానికి మద్దతును తెలియజేస్తూ ప్రతిపక్ష నాయకుల యొక్క ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి జగన్కి అత్యంత ము ముఖ్యుడు, విశ్వాసపాత్రుడు అయినటువంటి ఈ సీతారామాంజనేయుల్ని ఈరోజు ఎటువంటి ఎన్నికల బాధ్యతలు లేకుండా బదిలీ చేయడం జరిగింది. ఈ సీతారామాంజనేయులు అనే వ్యక్తి ఇంతకుముందు విజయవాడ పోలీస్ కమిషనర్గా కూడా పనిచేశాడు. విజయవాడ పోలీస్ కమిషనర్గా పనిచేస్తున్నప్పుడు కూడా ఆయన మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వానికి చెప్పినట్లు వింటున్నాడు కాబట్టి అతన్ని ఇంటెలిజెన్స్ ఐజీని చేయడం జరిగింది. ఈ ఇంటెలిజెన్స్ ఐజీగా ఉంటూ ప్రతిపక్ష నాయకులను ఫోన్ ట్యాప్ చేస్తూ ప్రతిపక్ష నాయకుల కదలికలన్నీ కూడా వైసీపీ ప్రభుత్వాధినేతకు తెలియజేస్తూ జగన్కి చేదోడు వాదోడుగా వెన్నుదన్నుగా ఉన్న ముఖ్యుడు. కాబట్టి ఈ ఎలక్షన్ సందర్భంలో ప్రతిపక్ష నాయకులు ముఖ్యంగా ఈ ఎలక్షన్ ఐజీ మీద ఆరోపణలు చేయడం జరిగింది. ఈ ఆరోపణలను ఖరారు చేస్తూ దానికి ఎలక్షన్ కమిషన్ స్పందించి ఈరోజు బదిలీ చేయడం జరిగింది. అదేవిధంగా కాంతిరామ్ రాణా కూడా విజయవాడ పోలీస్ కమిషనర్గా ఉంటూ ఒక వారం క్రితం జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి గులకరాయి దాడిలో కూడా సరైన పద్ధతిలో వ్యవహరించక ముందస్తు చర్యలు తీసుకోకుండా ఈ పరోక్షంగా దాడికి సహకరించినట్లే ఉంది ఇతని ప్రవర్తన. దాడి జరిగిన తర్వాత కూడా ఈ ఈ కేసు విచారణలో అమాయకులను బలి చేస్తూ వాళ్ళని అరెస్ట్ చేయటం జరిగింది. తర్వాత ఎటువంటి సమాచారం లేక ఒకరిద్దరు నిందితులను వదిలివేయటం జరిగింది. ఇంకా ఒక ప్రధాన నిందితుడుగా పేర్కొన్న సతీష్ అనేది పోలీ జైలు కస్టడీలో ఉన్నాడు. కాబట్టి ఇటువంటి పనులు చేస్తూ ఎవరైనా నిజాయితీ కలిగిన ఐపీఎస్ ఆఫీసర్లు మాట్లాడినప్పుడు వాళ్ళ మీద ఐపీఎస్ ఐపీఎస్ యూనియన్ యూనియన్ క్రింద లెటర్ రాస్తూ పేపర్ల మీద కూడా ఐపీఎస్ యూనియన్ ఖండిస్తుందనేది లెటర్లు రాస్తూ పరోక్షంగా వైసీపీకి మద్దతు ఇస్తూ, అంటే నిజాలని బయట పెట్టకుండా ఐపీఎస్ నాయకు ఐపీఎస్ ఆఫీసర్లను కూడా పరోక్షంగా ఇతను బెదిరిస్తూ పూర్తిగా వైసీపీ నాయకుడిగా ప్రవర్తిస్తున్నాడు. కాబట్టి దీనికి దీని దీనికి దీని మీద కూడా ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున ఆరోపణలను ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దీనికి ప్రతిస్పందిస్తూ కేంద్ర ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ ఈరోజు ఇతను కూడా ఎలక్షన్ ఎలక్షన్ కార్యకలాపాలకు ఎటువంటి సంబంధం లేకుండా బదిలీ చేయడం జరిగింది. అదేవిధంగా త్వరలో మరొక ఇద్దరు ప్రధాన అధికారులు, అత్యున్నత అధికారులు ఇద్దరిని కూడా బదిలీ చేస్తున్నారనే వార్త వస్తుంది. వాళ్ళు ఎవరంటే రాష్ట్ర జీజీ డీజీపీ మరియు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి. వీళ్ళిద్దరి మీద కూడా ప్రతిపక్షాలు అనేక ఆరోపణలు చేస్తూ ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేయడం జరిగింది. మొన్న రెండు మూడు రోజుల నాడు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా చెప్తూ ప్రతిపక్షాలు చేసినటువంటి ఆరోపణల మీద డీజీపీ, సిఎస్ ఇద్దరిని వివరణ కోరినట్లు, వారిచ్చిన వివరణని ఈ కంప్లైంట్లు రెండు కూడా కేంద్ర ఎన్నికల కమిషన్కు పంపించినట్లు, ఇవన్నీ కేంద్ర ఎన్నికల కమిషన్లో ఉంది. ఒక రెండు మూడు రోజులు వాటి మీద వాటి మీద నిర్ణయాలు వెలువడతాయని చెప్పడం జరిగింది. కాబట్టి త్వరలో ఒకటో తేదీ వస్తుంది కాబట్టి ఈ ఒకటో తేదీ తర్వాత పదమూడు రోజులు ఉంటుంది కాబట్టి ఈ ఒకటో తేదీ వృద్ధాప్య పింఛన్లు అనేవి మొన్న ఏప్రిల్ ఒకటో తేదీ గందరగోళం చే చేయడం జరిగింది. వీళ్ళు ఈ ఏప్రిల్ ఒకటో తేదీ కూడా అందరికీ డైరెక్ట్గా వృద్ధాప్య పింఛన్ అనేది ఇంటికి పోయి ఇవ్వవలసిందిగా అందరూ డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్ను సమర్థిస్తూ ఈ వైసీపీ మద్దతుదారులైనటువంటి సిఎస్ మరి నిర్ణయం ఎలా తీసుకుంటారో చూడాలి. కాబట్టి సిఎస్ నిర్ణయమే ప్రధానం కాబట్టి అంతకంటే ముందుగా కూడా ఈ డీజీపీని సిఎస్ని ట్రాన్స్ఫర్ చేయాలి అని ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నాయి. కాబట్టి వీటికి ప్రతిస్పందిస్తూ వీలైనంత త్వరగా దాని మీద నిర్ణయం తీసుకోవాలి. లేని ఎడల పింఛన్ పంపిణీకి ఒక నిర్దిష్టమైన ప్రణాళికను, పద్ధతులను నిర్ణయిస్తూ ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేయవలసిందిగా అందరూ కోరుతున్నారు. దయచేసి ఈ వీడియోని లైక్ లైక్ చేసి, షేర్ చేసి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.